హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు ఎస్వి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేనండి కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోగలరు, అదేవిధంగా లైక్ చేయండి, తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో మా తోట పెట్టేసి ఈ రోజుకి కరెక్ట్గా చెప్పాలంటే అండి పదిహేను రోజులు అవుతుంది. సో ఈ పదిహేను రోజుల్లో నేను ఏం చేశానంటే, మనము తోట పెట్టిన నాలుగో రోజు మనకు వర్షం పడింది కాబట్టి కపిల్ డిఎస్ అనేది ఏదైతే ఉందో మనము తౌడులో కలిపేసుకొని అయితే చల్లుకోవడం జరిగింది. అది నాలుగో రోజు చేసుకున్నాను. తర్వాత ఎనిమిదవ రోజు వచ్చేసి మోనోప్రోటో మోనోక్రోటోఫాస్ విత్ ఆస్పెట్ అయితే స్ప్రే చేసుకున్నాను. తర్వాత నేను కరెక్ట్గా చెప్పాలంటే పన్నెండవ రోజు వచ్చేసి మన ఫ్యాక్టరీ బాస్ వాళ్ళది ఇరవై ఇరవై అయితే మందు వేసుకోవడం జరిగింది. మాది రెండు ఎకరాల తోట కాబట్టి రెండు బస్తాలు అయితే యాభై కిలోలు ప్లస్ యాభై కిలోలు అంటే రెండు బస్తాలు అయితే మనము ఎరువు అయితే వేసుకున్నాము. సో దాంతో పాటుగా నెక్స్ట్ వచ్చేసి మళ్ళొక్కసారి మనం వేరే వ్యవస్థను డెవలప్ చేయడానికి అని చెప్పేసి ఇరవై ఐదవ రోజు అయితే మళ్ళీ కపిల్ డిఎస్ అయితే చల్లుకోబోతున్నాను. సో దానికంటే ముందు ఇరవై ఐదో రోజు అయితే మనం కపిల్ డిఎస్ అయితే చల్లుకోబోతున్నాము. తర్వాత సెకండ్ డోస్ వచ్చేసి మనకు స్ప్రేయింగ్లో మనది నగాటా ప్లస్ థయనూట్రీ ఉంది కదా, సో అది అయితే స్ప్రే చేసుకోబోతున్నాను. అది చేసుకున్న తర్వాత మళ్ళీ మూడో డోస్కి వచ్చేసి ఎక్స్ప్రేమ్ ఉంది కదా, ఎక్స్ప్రేమ్ దీనిలోకి వచ్చేసి అగ్రోమిన్ మ్యాక్స్ కలుపుకొని స్ప్రే చేయబోతున్నాను. ఈ ఎక్స్ప్రేమ్ అనేది దేనికోసం పనిచేస్తుందంటే తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి, దాంతోపాటుగా పిండి నల్లి ఏదైనా ఉన్నా కూడా సో చంపేస్తుంది. ఒక వార్డులో చెప్పాలంటే పై ముడత కింద ముడత క్లియర్ అయిపోతుంది. అదేవిధంగా మనకు మొక్క పెరగడానికి మొక్క మనము నాలుగో డోస్ ఏంటంటే బెనివియా స్ప్రే చేసుకోబోతున్నాం కదా, సో బెనివియా స్ప్రే చేసే కంటే ముందు మనకు మొక్క నీట్గా ఉండడానికి పై ముడత కింది ముడత లేకుండా తెల్లదోమ లేకుండా చూసుకోవడానికి అని చెప్పేసి మనము ఈ ఎక్స్ప్రేమ్ అయితే నేను స్ప్రే చేసుకు స్ప్రే చేయబోతున్నాను మూడో డోస్గా. సో ఇరవై ఐదో రోజు వస్తే ఖచ్చితంగా మళ్ళీ ఒకటి ఏది మనం కపిల్ డిఎస్ చేసుకుంటాను. దాంతోపాటుగా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా ఈ ఎరువు అయితే వేయబోతున్నాను. సో దాని తర్వాత చాలామంది రైతులు మనకు ఫోన్ చేసి అడగడం జరుగుతూ ఉంది, అన్న ముప్పై రోజు కానీ ముప్పై ఐదో రోజు కానీ మేము బెనివియా స్ప్రే చేసుకుంటాము, సో బెనివియా ఏ విధంగా పనిచేస్తుంది, సో దాని గురించి ఒక వీడియో చేసి పెట్టండి అని చెప్పేసి రైతులు ఫోన్ చేసి అడగడం జరుగుతుంది. కాబట్టి సో వీడియోలో మాట్లాడ బెనివియా గురించి మాట్లాడుతున్నాను. సో బెనివియాలో ఉన్నటువంటి టెక్నికల్ చూసినట్లయితే cyantraniliprole ten point two six oil dispensary రూపంలో మనకు అందుబాటులో ఉండడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఎకరం డోస్ వచ్చేసి మనకు టూ ఫార్టీ ఎంఎల్ వాడుకోవాలి. అది రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని స్ప్రే చేసుకోవాలండి. సో ధర వచ్చేసి మనకు పద్దెనిమిది వందల నుంచి పంతొమ్మిది వందల రూపాయలకు మనకు అందుబాటులో ఉండడం జరుగుతూ ఉంటుంది.
అదేవిధంగా మనకు ఈ బెనివియా అనేది ఏ కీటకాలపైన పనిచేస్తుంది, ఏ కీటకాలపైన పనిచేయదు, అదేవిధంగా ఒకవేళ పనిచేసినట్లయితే అది ఏ ఏ దశలలో పనిచేస్తుంది అంటే మనకు ఏ కీటకమైనా తీసుకోండి, అది దానికి గుడ్డు దశ ఉంటుంది, లార్వా దశ ఉంటుంది, అదేవిధంగా గుడ్డు పెట్టే దశ ఉంటుంది, అంటే అడల్ట్ దశ అంటాం. ఈ మూడు దశలు అనేది మనకు ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ మూడు దశల్లో కూడా ఈ బెనివియా అనేది ఏ విధంగా పనిచేస్తుంది, ఈ మూడు దశలు ఏవైతే ఉన్నాయో గుడ్డు, లార్వా, అదేవిధంగా అడల్ట్, ఈ మూడు దశలలో దేంట్లో ఎక్కువగా పనిచేస్తుంది, ఏ దశలో తక్కువ పనిచేస్తున్నటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందు ఉంచుతున్నాను. సో దీంట్లో మనకు ఈ బెనివియా అనేది ఉంది కదా, సో దీంట్లో కనుక చూసినట్లయితే మనకు లద్దె పురుగు, పొగాకు లద్దె పురుగు ఏదైతే ఉంటుందో అది, అదేవిధంగా ఆకుపచ్చ పురుగు, అదేవిధంగా కాండం దొలుచు కానీ కాయదొలుచు పురుగు ఏదైతే ఉంటుందో సో వాటి మీద కంప్లీట్గా చెప్పాలంటే హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ పనిచేయడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటుగా ఈ లద్దె పురుగు, పొగాకు లద్దె పురుగు కానీ, శనగపచ్చ పురుగు కానీ, దాని తర్వాత ఈ కాండం దొలుచు పురుగు ఏదైతే ఉంటుందో దాంట్లో లార్వా దశలో ఎక్సలెంట్గా పనిచేస్తుంది, అదేవిధంగా గుడ్డు దశలో కూడా సూపర్గా పనిచేస్తుంది. కానీ ఈ అడల్ట్ స్టేజ్ అంటే గుడ్డు పెట్టే దశ ఏదైతే ఉంటుందో దాంట్లో కొంచెం తక్కువగా పనిచేయడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా తెల్లదోమ కనుక చూసుకున్నట్లయితే ఈ బెనివియా అనేది మూడు స్టేజ్లు కూడా, గుడ్డు, అదేవిధంగా లార్వా, అదేవిధంగా మనకు ఈ అడల్ట్ స్టేజ్, ఈ మూడు స్టేజ్ ఏవైతే ఉంటాయో దాంట్లో మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా పనిచేస్తుంది ఈ బెనివియా అనేది. సో దాంతోపాటుగా మనకు కొన్ని కొన్ని మనము చెట్లకు చూస్తూ ఉంటాము, ఏది ఆకులపైన తెల్లటి గీతలు వస్తూ ఉంటాయి. సో దాన్నే ఆ తెల్లటి గీతలు వచ్చే ఏదైతే స్టేజ్ ఉంటుందో దాంట్లో గుడ్డు దశ ఏదైతే ఉంటుందో దాంట్లో పెద్దగా పనిచేయదండి. అదేవిధంగా లార్వా దశలో మాత్రం సూపర్గా పనిచేస్తుంది. అదేవిధంగా మనకు గుడ్డు దశలో అంటే గుడ్డు పెట్టే దశలో అడల్ట్ స్టేజ్ ఏదైతే ఉందో దాంట్లో కూడా సూపర్గా పనిచేస్తుంది. అదేవిధంగా త్రిప్స్ ఏవైతే ఉంటాయో అంటే మనకు నల్లి ఉంటుంది కదా, నల్లి కూడా ఆ గుడ్డు దశలో పనిచేయదు. అదేవిధంగా లార్వా, అదేవిధంగా గుడ్డు పెట్టే దశ, ఈ దీంట్లో మాత్రం ఈ రెండు స్టేజ్లో మాత్రం చింపి పడేస్తుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దాంతోపాటుగా మనకు ఈ మనకు ఈ పేనుబంక అంటాం కదా, పేనుబంక ఏదైతే ఉంటుందో ఆ పేనుబంకలో మాత్రం గుడ్డు, అదేవిధంగా లార్వా, అదేవిధంగా గుడ్డు పెట్టే దశ ఏదైతే ఉంటుందో ఈ మూడు దశల్లో కూడా సూపర్గా పనిచేస్తుంది. కొంచెం గుడ్డు దశ తక్కువ పనిచేస్తుంది, కానీ మనకు లార్వా దశ కానీ లేదా గుడ్డు పెట్టే దశ అడల్ట్ స్టేజ్ ఏదైతే ఉంటుందో దాంట్లో మాత్రం the best మందు. సో ఇవి వీటన్నిటిపైన ఎక్సలెంట్గా పనిచేస్తుంది కాబట్టి మనకు చెట్టు అనేది ఆ సైటోకైనిన్ అంటే కణ విభజన జరిగేసి మొక్క పెరగడానికి బాగా అంటే బాగా ఉపయోగపడుతూ ఉంటుంది ఈ మందు అనేది, బెనివి అనేది. అదేవిధంగా చెట్టు కొత్త కొత్త కొమ్మలు రావడానికి, అదేవిధంగా బుట్ట కట్టడానికి, బుట్టాకారంలో రావడానికి కూడా ఈ బెనివి అనేది ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా పనిచేస్తుంది. కానీ ఈ బెనివియా కొట్టే కంటే ముందు మాత్రం మీరు చూసుకోవాల్సిన జాగ్రత్తలు రెండు ఉన్నాయి. అదేంటంటే మీరు కొట్టే కంటే ముందు మీ పొలం అనేది, మీ చేను అనేది తడిగా ఉండాలి, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి మనకు తెల్లదోమ, అదేవిధంగా మనకు నల్లి కానీ లేకుండా చూసుకోవాలి. అంటే పై ముడత కానీ కింది ముడత కానీ లేకుండా చూసుకోవాలి, అదొకటి. దాని తర్వాత మూడోది వచ్చేసి వేరు వ్యవస్థను డెవలప్ చేసుకోవాలి. ఒకవేళ వేరు వ్యవస్థను డెవలప్ చేసుకున్నట్లయితే మనకు ఈ వే పైన పెరుగుతూ ఉంటుంది. ఆ పెరిగిన మొక్క ఏదైతే ఉంటుందో ఆ బుట్టాకారంలో రావడానికి కూడా కణ విభజన జరుగుతూ ఉంటుంది కదా. సో దానికి శక్తి అనేది కావాలి, అంటే ఆహారం కావాలి, పోషకాలు కావాలి. ఆ పోషకాలు అన్నీ కూడా మనము పైనుండి ఇవ్వలేం కదా, ఇస్తాం కానీ ఎంతో కొంత ఇస్తాము, కానీ ఎక్కువ మొత్తంలో ఎక్కడి నుంచి వస్తుంది? మొక్క బతకాలన్నా బతకాలన్నా ఆ విధంగా పోషకాలు మనం ఇచ్చినటువంటి ఫెర్టిలైజర్స్ కానీ, భూమిలో ఉన్నటువంటి లవణాలు, ఖనిజాలు, స్థూల సూక్ష్మ పోషకాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కింద వేరుంటే మనకు మొక్కకు అందు అందివ్వడం జరుగుతూ ఉంటుంది. సో అందుకోసమే ఆ కింద వేరు వ్యవస్థలను డెవలప్ చేసుకోవడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. సో అందుకోసం అంటున్నా కదా, నేను ఐదు రోజుల కంటే ముందు ఒకసారి కపిల్ డిఎస్ వేసుకున్నాను, తర్వాత ఇరవై ఐదు రోజుల తర్వాత మరొకసారి కపిల్ డిఎస్ వేసుకుంటున్నాను. దానివల్ల రీజన్ ఏంటంటే కింద వేరు వ్యవస్థను డెవలప్ చేసుకున్న తర్వాతనే ఈ బేనిమియాని స్ప్రే చేసుకున్నాను చేసుకుంటాను. చేసుకున్నట్లయితే నాకు నెక్స్ట్ ఫర్దర్గా కాంప్లికేషన్స్ అంటే మనకు మీరు ఒకసారి బాగా గుర్తుపెట్టుకోండి, ముప్పై నుంచి యాభై రోజుల మధ్యలోనే మనకు ఈ జెమినీ వైరస్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. జెమినీ వైరస్ అనేది ఒక క్యాన్సర్ లాంటిది. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక పదేళ్ల బాబు ఉన్నాడు అనుకోండి, పదేళ్ల బాబుకు పదేళ్ల బాబులాగానే వానికి వానికి బట్టలు ఉండాలి, వానికి తిండి ఉండాలి. అట్లా ఉన్నప్పుడు వాడు ఒక మనిషిలాగా, వాడు పదేళ్ల బాబు అని చెప్పేసి అంటాం. అలా కాకుండా ఆ పదేళ్ల బాబుకు మనము మూడేళ్ళ లేకపోతే నాలుగేళ్ల బాబులాగా బట్టలు కుట్టించేసి, లేదా మూడు నాలుగేళ్ల బాబులాగా మనకి అన్నం పెడితే ఏమవుతాడు వాడు పదేళ్ల బాబులాగా ఉండేవాడు. అట్లా నీరసం అయిపోయేసి మనకి రోగాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అంటే మనిషి పుష్టిగా గట్టిగా ఉన్నాడు అనుకోండి, మనకి ఎలాంటి రోగాలు రావు.
అదే నీరసంగా ఉన్నాడు అనుకోండి, మనకి రోగాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ మొక్క పరిస్థితి కూడా అదే, మొక్క అనేది పెరుగుతూ ఉంది. మనం బెనివియా కొట్టిన తర్వాత మొక్క అనేది పెరుగుతూ ఉంటుంది, కానీ దానికి తగ్గట్టు కింద వేర్లు అనేది రెడీగా లేవు. సో అందుకోసమే మనకు మొక్క అనేది రోగాలకు ఎక్కువగా అటాక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో అప్పుడే మనకు ఈ ముప్పై నుంచి యాభై రోజులు స్టేజ్ ఏదైతే ఉంటుందో సో అప్పుడే మనకు జెమినీ వైరస్ అటాక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటుగా తెల్లదోమను కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది, చాలా ఎక్కువ అవసరం. తెల్లదోమను కంట్రోల్ చేసుకోవడం చాలా ముఖ్యం ఈ స్టేజ్లో. సో అందుకోసం అంటున్నా కదా, మీరు కింద వేరు వ్యవస్థను ఎంత డెవలప్ చేసుకుంటే మీకు పైనంత గ్రోత్ వస్తూ ఉంటుంది, జెమినీ వైరస్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. ఈ బెనివియా యొక్క మోడ్ ఆఫ్ యాక్షన్ కనుక చూసుకున్నట్లయితే, సో ఇది బెనివియా అనేది కీటకాలపైన ఏ విధంగా పనిచేస్తుంది మనం చూసినట్లయితే, మనము స్ప్రే చేసిన తర్వాత ఒకవేళ ఆకుల పైన ఈ మందు అనేది పడుతూ ఉంటుంది కదా, సో పడ్డప్పుడు ఈ శనగపచ్చ పురుగు కానీ, లద్దె పురుగు కానీ, కాండదొంచు పురుగు కానీ, కాయదొంచు పురుగు కానీ ఏదైనా ఉన్నా కూడా, సో ఆకును కనుక తిన్నట్లయితే అది డైరెక్ట్ కడుపులోకి వెళ్ళిపోయేసి అక్కడ ఉన్నటువంటి నాడీ వ్యవస్థను పనిచేయకుండా చేసేసి ఆ కీటకాలు అనేవి చనిపోయే విధంగా చేస్తూ ఉంటుంది. దాంతో పాటుగా ఈ తెల్లదోమ కానీ లేకపోతే పచ్చదోమ కానీ రసం పీల్చే పురుగులు ఏవైతే ఉంటాయో సో ఇవి రసం పీల్చుకుంటూ ఉంటాయి కాబట్టి దాంతోపాటుగా వెళ్ళిపోయి అక్కడ ఆ కీటకాలను కూడా నాశనం చేయడం జరుగుతూ ఉంటుంది. సో అదేవిధంగా మరి మనము స్ప్రే చేసినప్పుడు ఏంటంటే ఆకుల పైన స్ప్రే చేస్తూ ఉంటాం, మనం ఆకుల కింది భాగాన్ని అయితే స్ప్రే చేయలేం కదా. సో దీనికి ఏంటంటే ఈ ఒక టెక్నాలజీ మనకైతే ఉండడం జరిగింది, అది ట్రాన్స్మినేటర్ అని చెప్పేసి ఉంటుంది. సో ఈ బెనివియా ఏదైతే ఉందో ఆకు పై భాగాన్ని స్ప్రే చేసినా కూడా కింది భాగానికి వరకు ఇది స్ప్రెడ్ అయిపోయేసి కింద ఒకవేళ ఏదైనా గుడ్డు దశలో కానీ లేదా రసం పీల్చే పురుగులు ఉన్నా కూడా సో వాటిని సమూలంగా నిర్మూ నిర్మూలించడం జరుగుతూ ఉంటుంది. సో దీంట్లో ఉన్నటువంటి బెస్ట్ ఆఫ్ ఒక యాక్టివిటీ చెప్పాలంటే ఈ ట్రాన్స్లిమినేటర్ ఏదైతే యాక్షన్ ఉందో the best అని చెప్పేసి చెప్పొచ్చు అండి. సో ఈ ఇదండి మనకు ఈ మోడ్ ఆఫ్ యాక్షన్ వచ్చేసి పురుగుల మీద ఏ విధంగా పనిచేస్తుందని చెప్పేసి. అంటే మనకు మన ఫస్ట్ డోస్ వచ్చేసి ముప్పై నుంచి నలభై రోజుల మధ్యలో అయిపోతుంది, నలభై నుంచి యాభై రోజుల మధ్యలో సెకండ్ డోస్ అయిపోతుంది. అదేవిధంగా మధ్యలో తెల్లదోమ కనుక మనకు అటాక్ అయినట్లయితే ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ కానీ లేదా పెగాసస్ కానీ స్ప్రే చేసుకొని కంట్రోల్ చేసుకోవచ్చు, అదొకటండి. దాంతోపాటుగా నెక్స్ట్ మనం ఇవన్నీ కంట్రోల్ చేసుకున్నాం కాబట్టి ఆకు కూడా మనకు తమలపాకుల్లాగా నీట్గా వస్తూ ఉంటాయి, తర్వాత షైనింగ్ ఎక్కువగా ఉంటుంది.
సో అప్పుడు మనకు తెల్లదోమ అటాక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మనము పెగాసస్ కానీ లేకపోతే పోల కానీ స్ప్రే చేసుకొని తగ్గించుకోవచ్చు వాటిని. తెల్లదోమ ఉధృతిని కంట్రోల్లో చేసుకోవాలి. సో దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ ఏదైతే మనకు ప్రాబ్లం ఉంటుందో, ఒకవేళ మీకు అప్పుడు ఉన్నటువంటి ఈ డోసేజ్ మధ్యలో ఏదైనా ప్రాబ్లం వస్తే అప్పుడు మనము దాని తగ్గట్టు మనం మందులు మార్చుకొని చెప్పుకున్నట్లయితే సరిపోతుందండి. సో ఇదండి ఈ వీడియో వచ్చేసి ఈ రోజుకి. Thank you thank you for watching this video. Bye bye.